వివేకానంద రెడ్డి గారు మీ అందరి బిడ్డ మీ అందరి మనిషి ఐదు సంవత్సరాల కింద ఘోరంగా నరికి చంపేశారు ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి వివేకానందరెడ్డి గారు చనిపోలేదు వివేకానందరెడ్డి గారిని చంపేశారు ఐదు సంవత్సరాలు అయింది వివేకానంద రెడ్డి గారిని ఘోరంగా గొడ్డలితో నరికి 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 మనకు చెప్పుకోవడానికే ఇన్నిసార్లు నరికి అంటే ఇట్లుందే గొడ్డలి వేట్లు అనుభవించినవాడు ఆయనకి ఎలా ఉండాలి గొడ్డలి పోట్లకు బలైపోయి ఐదు సంవత్సరాలైపోయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఐదు సంవత్సరాలు అయిపోయిందే పెద్ద మనిషి చనిపోయి రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు చనిపోయి మీ నాయకుడు చనిపోయి మరి ఐదు సంవత్సరాలు అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్లకు చేయించిన వాళ్లకు శిక్ష పడిందా న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ రోజు వరకు కూడా ఘోషిస్తూనే ఉంది ఆయన ఆత్మకు ఈ రోజు వరకు కూడా శాంతి చేకూర్చలేదు కారణం వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతుంటే మరి న్యాయం అన్నది ఎక్కడుంది జరిగిందా వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి బిడ్డకు న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి భార్యకు న్యాయం మరి ఇది అధర్మం కాకపోతే ఏమిటి ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి సిబిఐ ఎన్క్వైరీలో సిబిఐ ఎంక్వైరీలో హత్య చేసింది ఎవరు హత్య చేయించింది ఎవరు అని తేట తల్లం చేశారు హత్య చేసిన వాళ్ళు ఒకరైతే హత్య చేయించిన వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ దోషిగా నిందితుడిగా అక్యూస్డ్గా గా సిబిఐ చేర్చింది సిబిఐ సాక్ష్యాలు చెబుతుంది ఆధారాలు చూపుతుంది వాగ్మూనాలు చూపుతుంది గూగుల్ టేకౌట్ గూగుల్ మ్యాప్స్ లో హత్య వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంత ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ లో సాక్ష్యాలు చూపుతుంది కాల్ రికార్డ్స్ ఫోన్ కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు మీరు మీరు మాట్లాడుకున్నారు అని సిబిఐ సాక్ష్యాలు బయట పెట్టింది అంతేకాదు డబ్బులు కూడా లావాదేవీలు జరిగాయని వీళ్ళు వాళ్ళకు అడ్వాన్స్ ఇచ్చారని కాబట్టే హత్య చేశారని సిబిఐ అన్ని సాక్ష్యాలు బయటపెట్టింది ఇన్ని సాక్ష్యాలు